తెలంగాణలో ఏం నడుస్తుందని చెప్పాలా, లేకపోతే తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఏం నడుస్తుందని మాట్లాడుకోవాలా? నేను పెట్టే తమ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. బట్ అవి నేను చెప్పాల్సిన మాటలు కాదు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ప్రశ్నిస్తున్నారు. కులాల కుంపట్లు జరుగుతున్నాయా, కులాల చిచ్చులు జరుగుతున్నాయా? నిజంగా చాలా డిగ్నిఫైడ్గా జరగాల్సిన బీసీ kulaganana పైన ఈరోజు ఎందుకు ఇంత రచ్చ జరుగుతుంది? నిన్న చెప్తానే ఉన్నాడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr, ఇది కరెక్ట్గా లేదు, మేం చేసిన దానికి ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి ఇరవై ఒక్క లక్షల మంది తేడా ఎందుకు వస్తుందని ఒకవైపు ఎంత చెప్పినా వినిపించుకోకుండా అసలు మేము పారదర్శకంగా చేసినాం, ఇంతమంది ఎంప్లాయీస్ పనిచేసిరు, మీరు చేసింది ఏడబెట్టిరు, ఇవన్నీ మన తెలంగాణ ముఖ్యమంత్రి మాట్లాడుకుంటూ వచ్చిండు. బాగుంది బాయ్, కానీ మీ రిపోర్టు గురించి మీ దగ్గర ఉన్న ఎమ్మెల్సీ మాట్లాడుతుంటే మీ తలకాయలు ఏడబెట్టుకుంటారు అసలు? ఏం మాటలు అవి? ఆయన సభ పెట్టిండు, సో సభ ఖర్చు ఎనిమిది కోట్లు అయిందన్నారు. మాట్లాడుకుంటున్న మాటలు చెప్తున్నాను నేను. చెప్పేది ఏది కూడా నా సొంత ఉపన్యాసం ఎక్కడ చెప్పట్లేదు, నా సొంత మాటలు ఎక్కడ చెప్తలేను. ఈరోజు జరుగుతున్న దరిద్రం పైన ఎవరెవరు ఏం మాట్లాడుకుంటారు అనే విషయం పైన నేను మీ ముందుకు వచ్చిన. teenmar mallanna అనే వ్యక్తి సభ పెట్టిండు, ఆ సభకు రావాల్సిన పబ్లిసిటీ కోసం మాట్లాడిండా, ఎంత దారుణమైన మాటలు మాట్లాడిండు. ఇలా నిజంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు భయం అవుతుందా? నిజంగా ఏ చర్య తీసుకుంటే ఏమవుతుంది, ఏ కామెంట్ చేస్తే ఏమవుతుంది, ఈ భయంలో ఏమైనా ఉన్నారా మంత్రులు? ఎస్, బాజాబ్తా చాలామంది అడుగుతున్నారు. నేను లైవ్కి వస్తా అన్నప్పుడు మీరు ఈ మాటలు మాట్లాడురి, ఈ ప్రశ్నలు అడుగురి అంటున్నారు. నేను దీన్ని ఒక ప్రశ్నగానే అడుగుతున్నా, ఏమైంది అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లకు ఏమైంది? సేవ చచ్చిందా అంటున్నారు, సిగ్గు అనిపిస్తలేదా అంటున్నారు. ఒక kulaganana, బీసీ kulaganana విషయంలో ఏం జరుగుతుంది అసలు? ఎవరిని ఎవరు కించపరుచుకుంటున్నారు, ఎవరిని ఎవరు కబ్జా చేస్తున్నారు, ఎవరిని ఎవరు తొక్కుతున్నారు? ఎందుకు ఏ ఒక్కరు వచ్చి ఈరోజు బయటికి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం ఏ ఒక్క లీడర్ ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే బీసీ ఓట్లకు దూరం అవుతామన్నా? మీ ఓట్లు పాడుగాని ఇంకా నాలుగేండ్లు ఉంది ముచ్చట, ముందు కనీసం గింత ఇజ్జతన్నా ఉంచుకోవాలి కదా అని మాట్లాడుతున్నారు. ఎక్కడనో కాదు ఇదంతా, మీ గాంధీ భవన్లో మాట్లాడుతున్నారు. కాస్త బయట ఉన్న ఆడోళ్ళు రెచ్చిపోయి ఏంది గింత ఘోరమా అని చెప్పి ఇలా పోయి కేసులు పెట్టే పరిస్థితి ఉంది. కానీ మీకేమైంది మరి? ఏం revanth అన్నా, అదే ఒక సామెత ఉంటుంది, నాకు కొంచెం మెరక కొంచెం మెరకలేకనే చెప్తున్నా, నీవు నేర్పిన విద్య నీరజాక్ష అనేదో అంటారు కదా, ఈ పండబెట్టి తొక్కుతా, నీ అబ్బ జాగీరా, నీ అయ్య జాగీరా, ఏందా మాటలు? ఏమైంది అలా? ఏ నాకు నాకు మాట్లాడితే మస్తు పబ్లిసిటీ వచ్చింది, నేను సీఎం అయినా కాబట్టి అనేసి ఇప్పుడు నేను రోల్ మోడల్గా తీసుకోవాలనా? సరే ఒకసారి వినుర్రి.
ఇది నడవదు. ఈ బెదిరిస్తామంటే నడవదు. ఎట్టి పరిస్థితుల్లో బీసీలు ఊరుకునే పరిస్థితిలో లేరు. బీసీలకు అన్యాయం జరిగితే పండబెట్టి కూడా తొక్కుతారు. అర్థమైందా?
ఎవరిని కించపరచాలని లేదు, ఎందుకు జరుగుతున్న దాష్టికాని గురించి ఎవరు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు అనేసి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనలేదా revanth reddy గారిని నోటు కోర్టు కేసులో దొరికిండని చెప్పి ఆయన తిట్టి ఎవరికి షోకాజ్ నోటీసు, తీన్మార్ మల్లన్నకు షోకాజ్ నోటీసులా?
ఎంత దరిద్రమైన విషయం అంటే పక్కన మీ యొక్క ఏదైతే ఈ మీ బీసీ kulaganana రిపోర్టు గురించి ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy చాలా గొప్పగా చాంతాడంత గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎవరన్నా దాన్ని విమర్శిస్తే అనేది మాట్లాడారు. అరే బయట సంగతి పక్కన పెట్టు, నీ ఇంట్లోనే కదా అది. నేను బీసీ బిడ్డ, నేను బీసీలకు ఎంతకాలం అన్యాయం జరుగుతుంది, బీసీలకు అన్యాయం జరిగినా నాకు అన్యాయం జరిగినా బీసీలే పండబెట్టి తొక్కుతారని మాట్లాడిండ్రు. అంత ఆవేశంగా బీఆర్ఎస్ పార్టీ పైన లేదంటే kcr పైన లేదంటే కేటీఆర్ పైన అంటే కాలు దువ్వేటోళ్ళు ఇలా ఏమైండ్రు అసలు? ఏ నేను తొండలు ఇడుస్తా, నేను కత్తులు పెట్టుకుంటా, నేను కత్తిరిస్తా, నేను పండబెట్టి తొక్కుతా, నారజీరుతా, మీయే మాటలు నాయి కావు అవి. ఎందుకంటే మీ ముచ్చట మీకు చెప్తే అర్థమవుతుందేమో. మరి గియ్యాల గా మాటలు మాట్లాడుతుంటే ఏమైంది మరి? గీ మాటలు బాగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి kcr మీద చాలా మాట్లాడుతావు కదా, ఊ అంటే ఆ అంటే ఊ అంటే ఆ అంటే రంకెలేస్తివి. ఇవాళ ఎందుకు దేని గురించి సమాధానం చెప్తున్నారు? ఒక షోకాజ్ నోటీసుల విషయంలో కూడా ఈరోజున్న పీసీసీ ప్రెసిడెంట్ పాపం నిమ్మకు నీరెత్తు, ఏం మాట్లాడితే ఏమవుతుందో, బీసీలకు దూరం అవుతామేమో పేరు. అరే ఎమ్మెల్సీ చింతపండు నవీన్ కూడా తప్పదు, షోకాజ్ నోటీసులు ఇస్తాము అని చెప్పుకునే ధైర్యం నిజంగా ఉందా? నేను మహేష్ గౌడ్ గారికి సూటి ప్రశ్న అడుగుతున్నా. ఫిరోజ్ ఖాన్ ఎమ్మటే షోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు, అవంతా కత్తిరించి ఆ వీడియోని కత్తిరించి హైకమాండ్కి పంపించి పాపం షోకాజ్ నోటీసులు ఇచ్చిర్రు. ఎవరికి? ఫిరోజ్ ఖాన్కి. మరి ఫిరోజ్ ఖాన్కి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినందుకు అంటే నాకు ముస్లిమ్స్ కంటే నాకు భరతమాత గొప్పది అన్నందుకు వాళ్ళొచ్చి ఏ ఇట్లట్లా అంటాడు మా కులపోడు మా మతమోడు వచ్చి ఇట్లా మాట్లాడతాడు అంటే షోకాజ్ నోటీస్ నోటీసులు ఇచ్చారు. ఆయన చేసిన పెద్ద నేరమే లేదు. మరి ఇవాళ గింత మాట్లాడుతుంటే మరి ఇప్పుడు ఓసీలను మాట్లాడిండా, ఆయన బీసీలను మాట్లాడి తొక్కుతా అన్నాడు, దాన్ని డాష్ డాష్లా కడిగమన్నాడు, తగలబెట్టమన్నాడు, తగలబెట్టిండు. ఈ ఇందులో మాట్లాడాలి మరి ఈ ఎమ్మెల్సీ గురించి కూడా. ఆయన ఏందబ్బా మూడు మూడు రకాలుగా మాట్లాడతాడు.
బక్కా జడ్సన్ పాపం ఆయన ఏమన్నాడు? ఆయన ఏమనక ముందుకే సస్పెండ్ కూడా చేసిర్రు. అప్పట్లో ఏమన్నాడు? ఆయన ఒక యావరేజ్ కార్యకర్తను కూడా అన్నారు. ఏది అంటే బక్కా జడ్సన్కి ఒక న్యాయము, తర్వాత ఫిరోజ్ ఖాన్కి ఒక న్యాయము, ఇంకొకరికి ఒక న్యాయమా? ఎందుకు ఈరోజు మరి మీ ఎమ్మెల్సీనే కదా, మీరు ఇచ్చిన బీఫామే కదా, మీ దాని మీదనే గెలిచినోడు, ఏ మీరెవర్రా బాయ్ నాకు ఇచ్చేది? బాసాబ్తో దొక్కుతు మాట్లాడుతుంటే నేను దొక్కుతాను మాట్లాడుతుంటే కూడా ఇప్పటికిప్పుడు వేరే లీడర్ ఎవరన్నా మాట్లాడితే మీరు ఇప్పటికి సస్పెండ్ చేద్దురా లేదా? బక్కా జడ్సన్కి ఒక న్యాయం ఇచ్చి మరి ఎమ్మెల్సీకి ఒక న్యాయం ఎందుకు ఇస్తున్నారు? అసలు ఎందుకు భయపడుతున్నారు? గంత మాటలు మాట్లాడితే కూడా అసలు ఓసీలు అంటున్నారు, అరే రెడ్డి ఇప్పటికీ అంటున్నాడు కదా, దాని గురించి మాట్లాడితే అధిక వర్గాలు ధనిక వర్గాలు అని మాట్లాడుతుంటే కూడా మరి ఎవరు రెడ్లు ఎందుకు ఎవరు నోరిప్తలేరు? అంటే నేను ఇప్పుడు రెడ్డిని ఎందుకు ఇప్పుతున్నాను కాదు, కనీసం ఈ మాటలు ఆ మాటలు బ్యారేజ్ బేరీజ్ వేసుకుంటే ఏమైంది మీకు అని అడుగుతున్నా. సరే ఏ కులపోలు ఎవరన్నా కానీ కానీ ఒక అదుపు తప్పి మాట్లాడితే, ఇది అప్పట్లో మాట్లాడిన revanth reddy కూడా వర్తిస్తుంది ఇందులో, ఆయన ఏం సొక్కమని కాదు, కానీ ఏమైంది అంటున్నా, మీకే ఎదురు తిరిగి మాట్లాడితే సమాధానం లేదు. నిన్న అంత మొత్తుకొని చెప్పిర్రు, ఆ ఇచ్చిన గింత టైంలో కూడా ఇది కరెక్ట్గా లేదని చెప్తేనే ఇప్పుడు బాగైందా? ఇప్పుడు మంచిగుందా? సమ్మగుందా? ప్రతి దాన్ని రాజకీయమే చేస్తుంది. ప్రత్యేక అసెంబ్లీ పెట్టిరు కదా, దాని గురించి కూడా ఒక మాట. ఏం ప్రతి నాలుగు రోజుల నుంచి చెప్తున్నారు ప్రత్యేక అసెంబ్లీ పెడతాం, ప్రత్యేక అసెంబ్లీ సమావేశం అని చెప్తుంది. ముందు గప్పుడు పెట్టుకుంటారా మీరు క్యాబినెట్ సమావేశం? అంటే క్యాబినెట్ సమావేశం కోసం అసెంబ్లీనా, అసెంబ్లీ సమావేశం కోసం క్యాబినెట్ మీటింగా? సరే ఈడ మీరు ఒక తీరుగా మాట్లాడితే ఆయనేమో ఒక తీరుగా మాట్లాడి, బయట ఛానల్లో పోయి ఒక తీరుగా మాట్లాడి, మళ్ళీ వచ్చి మళ్ళీ పట్టుకొని దాన్ని కాల్చుడేంది, ఈయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేంది, మీరు సపోర్ట్ చేయకుండా ఉండుడేంది? అంటే క్లియర్గా ఆయనది ఒకటి కనపడుతుంది కదా, మీరు మీరు గమనించలేదా? ఇక్కడ ఎమ్మెల్సీ చింతపండు నవీన్ యొక్క తెలివిని గమనించలేదా? గమనించి కూడా గమ్మును ఊరుకున్నారా? ఎనిమిది కోట్లు పెట్టి సభ పెట్టిరు అని చెప్తున్నారు. నేనైతే చూడలేదు అనుకో, నేను లెక్క పెట్టలేదు పైసలు, కానీ చెప్తున్నా అని చెప్తున్నా. ఎనిమిది కోట్లు సభ పెడితే ఆ తుస్సు మనకూడదు, తూతు మంత్రంగా ఉండకూడదు కదా. ఎంత అగ్రెసివ్గా మాట్లాడితే నేను అనుకుంటా revanth reddy చూసే మా మాట్లాడుతున్నాను అనుకుంటా. ఇంకొక ముక్క కూడా మాట్లాడుతున్నారు, దీని వెనకాల revanth reddy కూడా ఉండొచ్చు అని. కానీ నేనైతే ఒకటి చెప్తా, ఒక వరలో రెండు కత్తులు ఇమడలేవన్నట్టుగా ఇక revanth రెడ్డిని పదిసార్లు మిక్సీలేసి తీస్తే ఓ teenmar mallanna కూడా చెప్తారు కదా, teenmar mallanna అనేసి, teenmar mallanna లేకపోతే క్యూన్యూస్ మల్లన్ననా లేకపోతే చింతపండు నవీన మిక్సీలు వేస్తే కూడా అవుతారు అని చెప్తున్నారు.
ఇవాళ ఈయన ఈయనను పెట్టుకొని ఆయన రెచ్చగొట్టినా కాదు, కానీ ఇవాళ జరుగుతున్నది ఏం చెప్తున్నారు, ఆయనది ఒక ఆయనకున్న తెలివి ఏంటంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ చూస్తే మంత్రి పదవేమో కోరుకున్నట్టుంది, ఏం నాకు టాలెంట్ లేదా, నేను అసలు బాజాబ్తా చెప్పిండు కదా, నేను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చిందే నేను, ఈ చేతగాని సన్నాసులు ఏడనో పండుకుంటే నేను కదా నా వార్తలతోటి ఉత్తేజపరిచి నేను కదా అధికారంలోకి తెచ్చిందన్న నాడు మాట్లాడలే. ఒక్క పెద్ద బీసీలు మాట్లాడలేదు, ఎస్సీలు మాట్లాడలేదు, ఎస్టీలు మాట్లాడలేదు, ఓసీలు మాట్లాడలేదు. ఎవరో చిన్న చితక ఒక్కరిద్దరు కార్యకర్తలు ఏమన్నా స్పందించిరేమో తప్ప ఆ రోజు కూడా అసలు మీ మీ ఏడబండుకున్నారు ఈ సన్నాసులు అన్నాడు. అన్నప్పుడు కూడా మీరు పట్టించుకోలే. అయిపోయిందా, నేను తీసుకొచ్చినా అని మాట్లాడు. ఈ రోజు కూడా మీరెవరబ్బాయి మాది పార్టీ అంటుండే కూడా మీకు కనీసంగా ఆ బీసీలు కూడా గట్టిగా నోరెత్తి మాట్లాడతలేరు. సో క్రమశిక్షణని ఉల్లంఘిస్తే మాకెవరైనా ఒకటే, ఎమ్మెల్సీలైనా ఒకటే, ఎమ్మెల్యేలైనా ఒక మాట తప్ప, ఎస్ కాంగ్రెస్ ఎమ్మెల్సీ చింతపండు నవీన్ అనే వ్యక్తి క్రమశిక్షణా చర్యలకు పాలు పడితే మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటామని పీసీసీ ప్రెసిడెంట్ కూడా చెప్పలేకపోతున్నాడు. అంటే రెచ్చగొట్టే ధోరణి మాట్లాడుతున్నారా, లేకపోతే కాంగ్రెస్ లీడర్లను ఎందుకు పనికిరాని వాళ్ళనా? హాలియాలో మిర్యాలగూడెంలో బహిరంగ సభ పెట్టినాడు, పొట్టు పొట్టుగా తిట్టిండు ఆయన, పొల్లు పొల్లుగా తిట్టిండు నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా లీడర్లని. ఎందుకు బాజాప్తా జానారెడ్డి అయితే మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే మీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే రాజగోపాల్ రెడ్డి అయితే ఇంకో రెడ్డి అయితే ఏ రెడ్డి అయితే వీళ్ళదేనా ఇంకోసారి అడిగి రాను కూడా రానియమని చెప్పారు. ఇంకా నాకు కొంచెం ఎక్కువనే మాట్లాడారు అనుకో, అప్పుడు సప్పులు లేదు. అరే ఏం లేని దాని మీద మాత్రము బీఆర్ఎస్ మీద మాత్రం ఎగిరెగిరి పడమంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కానీ మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ మాట్లాడుతుంటే దరిద్రంగా మాట్లాడుతుంటే ఏమీ లేదు. ఏం జరుగుతుందో నిజంగానే ఈ బీసీ kulaganana పేరుతోటి అసలు ఎవరికి మేలు జరిగింది, ఎవరికి నష్టం జరుగుతుంది, అసలు లాభం లేదు నష్టం లేదా, అంటే ఎవరు దొవ్వుకున్న గొవిల గోతులో వాళ్ళే పడుతున్నారా? ఇది కాంగ్రెస్ పార్టీనే అంటున్నాను నేను. కనీసం భయానికో భక్తికో ప్రోటోకాల్కో లేకపోతే పార్టీ సిద్ధాంతాలు ఏదో ఒక దానికోసమన్నా జర చెప్తారు. కానీ బాజాప్తా తన తన వార్తలల్లో చెప్పుకొని గంత ఘోరంగా మాట్లాడుతుంటే కూడా ఇవాళ తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఏ లీడర్లు నోరెత్తకపోవడం అంటే నిజంగా ప్రజలు అనుకున్నట్టుగా సిగ్గు లేదా చేవచచ్చిందనే పరిస్థితికి వస్తుంది. బీసీలను తప్పు లేదు, kulaganana చేయడంలో తప్పు లేదు, బీసీల భాగం ఎంతుందో దామాషా లెక్కల ప్రకారం ఖచ్చితంగా జరగాల్సిందే. కానీ ఇదంతా కూడా ఒక ప్రక్రియ చాలా పద్ధతిగా జరగాల్సింది. ఈరోజు అంతా కూడా ఎట్లా జరుగుతుంది?
చిందరవందరంగా ఉంది, బూతుల పర్వంలాగా దాటుకుంది. కనీసం బీసీలైనా హర్షిస్తారా? ఇవాళ బీసీ లీడర్ వచ్చేసి నేను బీసీ లీడర్కి పెద్దగా ఉంటున్నానే వ్యక్తిని నిజంగా బీసీలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ఈ రాజకీయాల కోసము మళ్ళీ ఈ కుల వర్గాల చిచ్చు కావచ్చు, లేకపోతే వాళ్ళకి నిజంగా జరగాల్సిన న్యాయం గురించి లిటరల్గా రియల్గా పాల్పడే వాళ్ళు, పోరాటం చేసే వాళ్ళు ఉన్నారా? ఎవరికి వాళ్ళు అంటే తెలంగాణ పోరాటం లెక్క అనుకున్నారా? ఇట్లా kcr తెలంగాణ పోరాటం చేసిండు, సీఎం అయిండు, ఇదే kcr కుటుంబాన్ని మీద లేనిపోనివన్నీ మాట్లాడి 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 బూతులు మాట్లాడి గిట్ల నోటుకొచ్చినట్టు మాట్లాడి revanth reddy సీఎం అయిండు. ఇవాళ నేనెందుకు అవే బూతులు ఒక బీసీ నినాదం ఎత్తుకొని మరి నేనెందుకు ఆ కుర్చీలో కూర్చోకూడదు అనుకుంటున్నారా? అంటే కంపారిజన్ ఎక్కడ కూడా కంపేర్ చేసుకోవడానికి ఎక్కడ లేదు. కానీ ఏమంటారు చూడు, దేనికో దేనికో ముడి వేసినట్టు ఉంటుంది, కానీ అలాగే జరుగుతుంది ఇప్పుడు. అంటే ఒక లీడర్ హైప్ కావడానికి ఎట్లా మాట్లాడితే అవుతారు అనేసి ఇక తెలంగాణ ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి స్వయాన చూపించిండు కాబట్టి ఇవాళ ఆ మాటలు మాట్లాడుతున్నారు కాబట్టి ఏ వర్గం వారైనా ఎవరు ఎవరైనా ఈ కులాల కుంపట్లు పెట్టుకొని కించపరుచుకునే పరిస్థితి వస్తే మళ్ళా మళ్ళా కొట్లాటలు తప్ప ఇంకేమీ మిగిలవు. ఇట్లాగే బూతులు తిట్టుకుంటూ పోతే revanth అన్న ఇప్పటికన్నా పిలుచుకొని మాట్లాడరు, ఏది సక్కంగా లేదు పార్టీలో. పన్నెండు మంది ఎమ్మెల్యేలు పోయి సీక్రెట్గా మీటింగ్ పెట్టుకుంటారు, అది మీ ఆధీనంలో లేదంటారు. ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేల ప్రోగ్రెసివ్ రిపోర్టు బాగాలేదు, వాళ్ళది అన్నిటిలో తలదూరుస్తున్నారు, ఎక్కడ పోతలేరు, ల్యాండ్ కబ్జాలు అవంటిది మీరు తెచ్చుకున్న ప్రోగ్రెస్ రిపోర్టే ముప్పై మంది, ఇది ముప్పై, ఇది పన్నెండు, ఇగో పది మంది ఫిరాయింపు పెళ్ళిళ్ళ పరిస్థితి అయితే వాళ్ళు ఢిల్లీకి పోయారు. ఇప్పుడు వాళ్ళ మా భవిష్యత్ ఏంది, మేము పోతే రేపు గెలుస్తామా గెలవమా అనేసి ఏంది ఆల్మోస్ట్ యాభై యాభై ఐదు మంది ఎమ్మెల్యేల పరిస్థితి తీరు బాగలేదు. అందులో భాగంగా మీ ఎమ్మెల్సీ కూడా ఈ రకంగా ఉంటే మీరు ఎప్పుడో మీ చేతిలో నుంచి గేమ్ని లూజర్ అయిపోయిండ్రు. ఇంకా నేను నిన్న కూడా ఒక వీడియో చేసిన, ఇంకనైనా జాగ్రత్త పడు జాగ్రత్త పడు అంటే రాజకీయాలు మానేసి కొంచెం రియాలిటీకి రండి. నిన్న కాస్త అసెంబ్లీలో చెప్పిన kcr లెక్కలను ఒకసారి చూడుర్రి, ఎందుకు వచ్చిర్రు, ఎంతసేపు తూచి తొండిగా మాడుతున్నట్టుగా కాదు కదా. అలాగే వాళ్ళు అధికారిక వెబ్సైట్లో పెట్టిరు, వాళ్ళు ఉన్న ఆ అధికారులు ఇప్పుడు ఉన్నారు అనేసి ఆయన బాజాబ్తా చెప్తుంటే కూడా మీరు దాన్ని కొట్టి పారేస్తే, నిజాల్ని కొట్టి పారేస్తే అబద్ధాలు ఎట్లా రాజ్యం వెళ్తాయా అనడానికి ఉదాహరణ కనిపిస్తుంది.